మార్చి 25న వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయిన మల్టీ స్టారర్ RRR తొలి రోజు నుంచి బాక్స్ ఆఫీస్ వసూళ్లలో చరిత్ర సృష్టిస్తూనే ఉంది. ఉభయ తెలుగు రాష్ట్రాలు, తమిళనాడు, కేరళ, కర్ణాటక లాంటి సౌత్ ఇండియన్ స్టేట్స్ లో బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ వెల్లువెత్తాయి. ఉత్తరాది రాష్ట్రాల్లో తొలి రోజు కంటే రెండో రోజు, అంతకంటే మూడో రోజు, ఇలా రోజు రోజుకు వసూళ్లు పెరిగి కొత్త రికార్డు సృష్టించాయి. దేశం ఎల్లలు దాటి అమెరికాలో కలెక్షన్ల ప్రభంజనం సృష్టించింది RRR. Premier షోలతో సెన్సేషన్ ని క్రియేట్ చేసింది ఈ చిత్రం. అడ్వాన్స్ బుకింగ్ నుంచి ప్రీమియర్ షోల వరకు యుఎస్ చరిత్రలో కనీవిని ఎరుగని వసూళ్లు వరదై పొంగాయి. ఇప్పటికీ హౌస్ ఫుల్ గా రన్ అవుతూ సినీ విశ్లేషకులను విస్మయపరుస్తోంది RRR. Recent గా అందిన సమాచారం ప్రకారం ఈ గురువారం నాడు సుమారు $27,000 వసూలు చేసింది. ఇప్పటివరకు 14 మిలియన్ల డాలర్లకు చేరుకుంది. 100 కోట్ల వసూళ్లని క్రాస్ చేసి యుఎస్ లో సరికొత్త బెంచ్ మార్క్ ని సెట్ చేసింది RRR. KGF Chapter 2 hit talk తెచ్చుకున్నప్పటికీ long run లో RRR వసూళ్లదే పై చేయి కావచ్చంటున్నారు ట్రేడ్ వర్గాలు. బాహుబలి 1, బాహుబలి 2 తర్వాత RRR ఇలాంటి భారీ వసూళ్లను సాధించగా ఈ మూడు చిత్రాల దర్శకుడు రాజమౌళియే కావటం విశేషం. అతి త్వరలోనే యుఎస్ లో RRR movie $15 million క్లబ్లో చేరటం ఖాయమంటున్నారు ట్రేడ్ పండితులు.